Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. చూసారా, ఈ ఫ్లవర్ అవుతుంది, వైల్డ్ ప్యాషన్ ఫ్లవర్ అండి. అదే కౌరవులు పాండవులు త్రిమూర్తులు ఫ్లవర్ అంటారు కదా. చూసారా, ఈ కౌరవులు అనేది ఈ ఎక్కువ అండి. చూసారా, పుల్లల్లాగున్నాయి, ఇవి ఉంటాయండి, 100 ఉంటాయి ఇవి, అందుకే కౌరవులు అంటారు. ఈ మధ్యలో ఉంది చూసారా, ఇది పాండవులు అండి, 5 ఉంటాయి ఇవి. ఈ మీదకి 3 తెల్లవి కనిపిస్తున్నాయి, అవి త్రిమూర్తులు అండి. అందుకే కౌరవులు పాండవులు త్రిమూర్తులు ఫ్లవర్ అంటారు దీనికి. తర్వాత తెల్ల జుమ్కీ ఫ్లవర్స్ కూడా అంటారు. దీని ఆకులు ఈ రకంగా ఉండి ఈ తీగలాగా వస్తుంది. ఇదేమో పాకిరిని మొక్క అండి ఇది. వీటి కాయలు ఇవి ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఈ కాయగా ఇలా మారిపోతుంది. ఇది పండు అవుతుంది. పండే పసుపు పచ్చ రంగులో ఉండి చిన్న పండేనండి, దీనికి పెద్ద పళ్ళు కావు ఇవి. ఇవన్నీ సరే ఫ్లవర్స్ అన్నీ అయిపోయి ఇవన్నీ ఇటు కాయలు. ఆ పండు విత్తనంగా మారుతుంది. ఆ విత్తనం వేస్తే మొక్క లెగుస్తుందండి. ఇది చాలా మేర ఇలా పాకిరిపోద్దండి. చూసారా, ఇది పాకిరే మొక్క 3 మీటర్స్ వరకు ఇలా పాకురుకుంటూ వెళ్ళిపోతుందండి. ఇది మనం ఆధారం ఇచ్చామంటే ఇది మీదకి కూడా ఇలా స్టెప్ స్టెప్లు వెళ్ళిపోతుంది. చూసారా, చూసారా మీద ఎలా పాకిరింది ఇదంతా. చిన్న ఆధారం ఇస్తే చాలు, అలా పాకురుకుంటూ మీదకి వెళ్ళిపోతుంది. ఇది అందం కోసమేనండి ఇది. అయితే కరోనా టైంలో ఈ ఆకులు అవి వాడారంట, అది మనకు తెలియదు, దీని గురించి చెప్పారు అప్పుడు, కానీ అది మనకు తెలియదండి. ఆ మందుల్లో మెడిసిన్స్లో ఏవో వాడారంట ఆకులు, మెడిసిన్ వాల్యూ కూడా ఉన్నది, అది తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. నేను మాత్రం ఫ్లవర్స్ కోసమే ఉంచాను ఇది. ఇది ఆటోమేటిక్గా దాని మట్టుగా అదే పుట్టిన మొక్క అండి ఇది. గాడ్స్ గిఫ్ట్ నాకు, అలా ఉంచేసాను. బాగున్నాయా ఫ్రెండ్స్ ఫ్లవర్స్? చాలా అందంగా ఉన్నాయి, చూసారా, బాగున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye friends.